Audio Jungle. Audio Jungle.
ఈ దారం వద్దులేండి సార్, ఈ టైల్స్ రోడ్డు పోయింది, అది మార్చం.
అది సార్ మళ్ళీ ఇది నా ఇది కోనిలే కోనిలే సార్. సార్ ఇటు పోయింది సార్. సార్ ఇటు ఇటు సైడ్
దానికోసం పోటీ తీసినట్టుంటుంది.
పరకలు నాలుగైదు
పరగలే ఉండేవాళ్ళు.
లోపల రాని
మనకి పట్టాలు వేసేది.
కోయిలు.
నా వాయిస్ తీసుకోరా ఓబులేశ్వరరావు. నీట్గా నువ్వు పైన చోటు ఆడ నీటే నువ్వు.
స్వచ్ఛ భారత్, స్వచ్ఛ ధర్మవరం. సత్యకుమార్ అన్న నాయకత్వం. స్వచ్ఛ భారత్, స్వచ్ఛ ధర్మవరం.
ఈ కాలిస్తే అంత చుట్టుకుంటుందా? ట్రాక్టర్లేకి వేద్దాం. ట్రాక్టర్లేకి అయితే
దాంట్లోకి ఏంది పోనీ ఫస్ట్.
ఇచ్చే ఇచ్చే అవుట్ అవుట్ నా నిదానంగా ఇక్కడ. నూకే కంటే ఏరుకుంటేనే మేలు, ఏడన్నా ఉన్నాయి.
ఏ పర కూసిపోయినా.
పోరా, ఆడోటి ఆడోటి ఉన్నాయి కదా, అవన్నీ మొత్తం కొన్ని కలుపుకో. మూడు వందల మంది పాల్గొన్నారు. మూడు వందల మందికి మామూలు క్లాస్ ప్రైజ్ నాలుగు వందల ఎనభై మంది.
ఓబులేసు రమణ తీస్తా అన్నాడు, ఆడుకునేకి వచ్చినామంటారు.
శూన్యం ఇదంతా క్లీన్ చేయ వాళ్ళు కూడా భాగస్వామ్యం కావాలి కదా.
క్లీన్ చేస్తా అన్నారా?
ఆ.
నా ఏయ్ నేనుంటా బా.
చెప్పే ముందే అడ్డం వస్తే గుద్దేస్తాను చెప్పాను.
అన్నీ ఉండాల్సింది దీంట్లో. అడ్డం రాద్దండి, అడ్డం రాద్దండి. అంతా ఒకసారికి రాద్దండి.
అబ్బా ఈడే కాదు, రాండి ముందరికి.
పట్టణ ప్రజలందరికీ కూడా నమస్కారం. ఆనరబుల్ మినిస్టర్ గారు శానిటేషన్ మీద ముందు నుంచి ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నారు. మనం గత రెండు రోజుల నుంచి ఇక్కడ మనకు సంక్రాంతి సంబరాలన్నీ కూడా చాలా విధ వెరైటీగా ఎప్పుడూ కూడా అన్ని వెరైటీ సంక్రాంతి ఎలా జరుపుకోవాలి అని చెప్పి ఇక్కడ ఒక ఉదాహరణ చూపించాం మనం. దానిలో ఆనరబుల్ మినిస్టర్ గారు చాలా ప్రోత్సాహంతో సార్ ముందుండి ఈ కార్యక్రమాలన్నీ చేయించారు. తర్వాత పొలిటీషియన్స్ అందరూ కూడా దీంట్లో చాలా కోఆపరేట్ చేశారు. తర్వాత మనకి శానిటేషన్ అనే విషయం ఏంటంటే చాలా సంతోషం, ఆనరబుల్ మినిస్టర్ గారి ఒక ఆదేశాలతోటి మొత్తం అందరూ కూడా వాళ్ళ వాలంటీర్స్గా వచ్చేసి ఇక్కడ శానిటేషన్లో మా అందరికీ కూడా తోడ్పాటు చేస్తున్నారు. సో మా ఆనరబుల్ మినిస్టర్ గారు కూడా చెప్పేది ఇదే, ఒక్క శానిటేషన్ అనేది మున్సిపాలిటీ వల్ల కాదు, ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాలి, కార్యకర్తలందరూ కూడా భాగస్వాములు కావాలి. వీళ్ళందరూ కూడా ప్రజలకు కూడా మనం అవేర్నెస్ క్రియేట్ చేయాలి. ఇంకా తొందరలో కూడా మనం కాలేజెస్లో కూడా స్టూడెంట్స్ని కూడా వీటిలో భాగస్వామ్యం కావాలని చెప్పేసి కొన్ని మీటింగ్స్ పెట్టమని మాకు మినిస్టర్ గారు ఆదేశించారు. ఎన్ని రోజులు సెలవులు ఉన్నాయి, తర్వాత ఎగ్జామ్స్ ఉన్నాయని చేయలేదు. ఇప్పుడు జనవరి నుంచి మొత్తం ఆల్ స్టూడెంట్స్ వింగ్స్ కానీ బిజినెస్ వాళ్ళు కానీ అందరినీ కూడా శానిటేషన్లో ఇన్వాల్వ్ చేసి ఒక మంచి స్వచ్ఛ ధర్మవరం తీసుకొచ్చేలాగా, ధర్మవరానికి ఒక మంచి గుర్తింపు వచ్చేలాగా ప్రయత్నం చేయడానికి అందరం కలిసి తోడ్పాటు చేయాల్సిందిగా నేను కోరుతున్నాను. దీనికి తోడ్పాటు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
పట్టణంలో గత మూడు రోజులుగా సంక్రాంతి సంబరాలు ఇక్కడ నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా మంత్రివర్యులు సత్యకుమార్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని, స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేయమని ఆయన ఆజ్ఞాపించడం జరిగింది. అందులో భాగంగా ఈ యొక్క పార్టీ కార్యకర్తలు అందరూ కలిసి మన కమిషనర్ గారితో ఈ యొక్క స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ ఈ కార్యక్రమానికి మొత్తం సంబంధించినటువంటి పట్టణ ప్రజలు కూడా ఈ మూడు రోజులు పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున మా పార్టీ ధర్మవరం పార్టీ నియోజకవర్గం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మొన్నటి రోజు ధర్మవరం నియోజకవర్గంలోని ధర్మవరం పట్టణంలో మంత్రి సత్యకుమార్ యాదవ్ గారి పర్యవేక్షణలో మనందరం కూడా సంక్రాంతి సంబరాలు ఎంతో సంతోషంగా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మర్చిపోతున్నటువంటి గ్రామీణ క్రీడలను సైతం మన మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్ గారు ధర్మవరం పట్టణంలో నిర్వహించి నిజమైన సంక్రాంతి పండుగను ధర్మవరం పట్టణంలోకి తీసుకొచ్చినటువంటి మంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా మంత్రి గారి పర్యవేక్షణలో ఇక్కడ జరిగినటువంటి ఇక కార్యక్రమాల్లో ఏదైతే చెత్త అంతా పడి ఉంటుందో దాన్ని తొలగించడానికి మంత్రివర్యుల ఆదేశాల మేరకు ఇక్కడ పార్టీ కార్యకర్తలందరూ కూడా కలిసి ఈరోజు స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించి ఏదైతే చెత్త ఉంటుందో దాన్ని అందరం కూడా తొలగించి స్ఫూర్తివంతంగా నిలబడాలని చెప్పేసి మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు ఆదేశించారు. ఆయన ఆదేశాల మేరకు మనందరం కూడా ఇక్కడ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. గతంలో ఎన్నడూ లేని విధంగా ధర్మవరం నియోజకవర్గంలో ఇక సంక్రాంతి సంబరాలు నిర్వహించ నిర్వహించడం, దానిలో ధర్మవరం ప్రజలందరూ కూడా భాగస్వాములు కావడం చాలా సంతోషంగా ఉంది. ఇక ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడానికి సహకరించినటువంటి అధికార యంత్రాంగానికి, మున్సిపాలిటీ సిబ్బందికి, పోలీస్ సిబ్బందికి, వివిధ రకాల అన్ని రకాలైనటువంటి ప్రభుత్వ అధికారులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాం. భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు సత్యకుమార్ యాదవ్ గారి పర్యవేక్షణలో జరుగుతాయని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న పాల్గొన్నటువంటి ధర్మవరం పట్టణ ప్రజలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మనము ధర్మవరం పట్టణంలో స్వచ్ఛ భారత్ నిర్వహించినాము. దానికి ప్రధాన కార ప్రధానంగా మనకు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారైనటువంటి సత్యకుమార్ యాదవ్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ మన బీజేపీ కార్యకర్తలు, లీడర్లు అందరూ, మహిళలు అందరూ ఇక్కడ సమావేశం జరిగి అంతా స్వచ్ఛ భారత్ అయితే అందరూ నీట్గా చేయడం జరిగింది. అందులో భాగంగా ఇది ఇంతవరకు ఎప్పుడు ఏ పార్టీ కూడా కని విని ఎరుగని అటువంటి రీతిలో సంక్రాంతి సంబరాలు కూడా జరగడం చేయడం జరిగింది. మనం మర్చిపోయినటువంటి సాంప్రదాయాలను అవన్నీ మళ్ళీ మన ముందుకు కళ్ళ ముందుకు తెచ్చినటువంటి మన ముఖ్య మన మంత్రివర్యులైన సత్యకుమార్ యాదవ్ సార్ గారికి అంద మన అందరూ ఈ బీజేపీ కార్యకర్తలు, బీజేపీ లీడర్లు అందరి తరఫున, ప్రజలందరి తరఫున ఆయనకు కృతజ్ఞత తెలియజేస్తున్నాము. అదేవిధంగా వచ్చే ఏడాది కూడా ఇదే విధంగా అన్న అందరినీ ఇట్లా దృష్టిలో పెట్టుకొని సంక్రాంతి సంబరాలు జరిగి అందరికీ మంచి జరగాలని ఎన్నో కార్యాలను అన్న నిర్వర్తిస్తున్నారు. ఉద్యోగాలు అయితేనేమి ఇంతవరకు కని విని ఎరిగినటువంటి ఉద్యోగ మేళ, జాబు మేళ ఒకటి నిర్వహించినారు. అది ఎంతో మందికి ఉపయోగకరమైంది. అందుకు కూడా అన్నకు అందరూ ధన్యవాదాలు తెలుపుతున్నారు. అదేవిధంగా మేమందరూ మహిళల తరపున ఇక్కడ స్వచ్ఛ భారత్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి అన్నదమ్ములందరి తరపు నుంచి మేము సత్యకుమార్ అన్నయ్యకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.